ఎత్తు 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 ఎత్తు, కమాన్ బేబీ, బాగున్నా బేబీ?
గజాల గారు చూస్తున్నారా వాడి చేష్టలు, వాడి బిల్డప్ను?
ఉంటున్నా బేబీ. రేపు 9ంటికి నువ్వు ఆడ రెడీ ఉన్నావు అనుకో, ఆ టెంపుల్ దగ్గర వచ్చేసి నేను నిన్ను తీసుకొచ్చి కార్ తీసుకొని వచ్చి లేపుకొని పోతా సన్నా. నేను నిన్ను తీసుకొచ్చి కార్ తీసుకొని వచ్చి లేపుకొని పోతా సన్నా. ఈ ఫోన్ గురించి నువ్వు వదిలేసే బేబీ, ఈ ఫోన్ ముచ్చట వదిలే, ఎందుకంటే పోతే మా అక్క పోతుంది, పోతే మా అక్క పోతుంది.
ఏంటి పోయేది ఏందిరా? ఏంటి పోయేది ఏందిరా? ఎందుకు ఇట్లా రచ్చ రచ్చ చేస్తావు?
అర్థం కాలే. ఏ
లేని పోని పెంటంతా నా నెత్తిన పోస్తావు, అవసరమారా?
ఏ బేబీ తీసుకో.
ఎంజాయ్ పండుగ, ఎంజాయ్ పండుగ.
చెల్లి పడేసిన సెన్స్ ఉందారా?
అవునక్క,
అది ఇప్పటికే ఎన్నిసార్లు పడ్డదో తెలుసా? నువ్వు ఒకడివి, మెంటు ఒకడు, ఇద్దరు కలిసి నా సెల్లు పగలగొట్టడానికి పుట్టిరా.
వాటర్ పడ్డదా?
నీళ్ళేందిరా మొత్తం పోసినావు?
నేనేం చేయను అక్క, కింద పడ్డది. ఏమైంది ఇప్పుడు?
ఇప్పుడు నాకే బోలెడు పని ఉంది, వీళ్ళంతా క్లీన్ చేసేది ఉంది, ఇంకెందుకు
ఏరా నీతి లేని కుక్క.
ఏమైందక్క?
నా కోపం వచ్చేదాకా చేయకు చెప్తున్నా.
ఎందుకక్క
ఎందుకు నా నీళ్ళని కింద పోస్తున్నా? ఇప్పుడు నేను జారి పడితే
ఊపుతున్నావుగా, ఊకు. ఇప్పుడు ఏమైందని?
ఏంది ఊపుతున్నానా? నేను అంత గోడలు క్లీన్ చేస్తున్నా, బూజంతా తీస్తున్నా.
ఇప్పుడు ఏమైందక్క అంత సీరియస్ అవుతున్నావు?
ఇప్పుడు నేను చూడకుండా నడిచిన అనుకో, జారి కింద పడితే ఎవరు రెస్పాన్సిబుల్ చెప్పు?
పడితే పడ్డావు, పడితే పడ్డావు,
పడితే పడ్డా అంటే నా నడుము ఇరిగినా పర్లేదు, నాకు ఏమైనా పర్లేదు.
ఏం కాదు, ఏం కాదు, ఏమవుతుంది? ఇరుగుతుంది, కుర్ర బెడ్ రెస్ట్ తీసుకో. ఎందుకు అరుస్తున్నావు? టెన్షన్ పడకు.
సరే సరే, ఇదే మాట మీద నేను అస్సలు క్లీన్ చేయను, నేను అటు రానే రాను.
సరే సరే
నేను చూసిన వాటర్ పోసింది.
అక్క. అక్క
ఏమైంది?
ఏం చేసిన స్పెషల్?
ఏం చేయాలి? అంత గలీజ్గా చేస్తావేంది మియా? కోపం వస్తా నాకు, అట్లా చేస్తే నచ్చదని తెలుసు, అయినా ఎందుకు చేస్తున్నా?
కుడతావా అక్క దానికి?
నాకు అట్లా చేస్తే సౌండ్ చేస్తే నాకు నచ్చదు.
ఇదేంట్రా అయితే?
నా పనిలో నేనున్నా, మరి నన్ను ఎందుకు డిస్టర్బ్ చేయాలి?
అక్క వస్తుంది అక్క, మరి తిన్నది అరుగుతుంది, నేనేం చేయను?
నువ్వు ఇంట్లో నుంచి బయటికి పోరా, బయట చీర వేస్తా చీరలో కూర్చోపో. ఏంది చూస్తున్నావు? చీర పెడతా చీరలో కూర్చో, బయటికి వెళ్ళి.
అమ్మా సారీ అక్క, నేను కావాలని పడలే, నేను కావాలని పడలేదు.
ఫోన్ ఆడబెట్టు ఫస్ట్, ఆడబెట్టు.
ఉన్నది అక్క చేతిలో.
నీ చేతిలో ఉండాల్సిన అవసరం లేదు, ఆడబెట్టు.
సరే సరే అక్క,
దూరం ఇంకొంచెం, దాన్ని ముట్టుకుంటే బాగోదు.
సరే.
నవ్వకండి, serious matter.
2,000 years later.
అక్క ఫోన్ ఒకసారి, ఒక ఫోన్ ఇంపార్టెంట్ కాల్ చేస్తాను ఒకసారి.
ఏంద్రా? ఎందుకు?
అక్క ఏమవుతుంది, ఇంపార్టెంట్ కాల్ ఎమ్మటే ఇస్తా, 2 minutes.
ఇయ్యను నీకు మనీ. అంత ఇంపార్టెంట్ ఏంది? నీ ఫోన్ ఎటు పడేసినావు?
నా ఫోన్ లేదు కానీ ఈ అక్క ఉంది కానీ స్విచ్ ఆఫ్ అయిపోయింది కానీ ఈ అక్క ఎమ్మటే ఫ్రెండ్ కానీ చేసి ఇస్తా అంటున్నా కొంచెం.
ఏ చూపి. స్విచ్ ఆఫ్ అయ్యేదాకా ఏం చేస్తున్నావు? నీకు అసలు ఫోన్ కూడా ఇవ్వద్దు.
అక్క అక్క ఒకవేళ వాళ్ళు రిటర్న్ కాల్ చేస్తే ఎత్తకు.
ఫాస్ట్. సరే, అయినా అంతగానో ఎవరికి చేస్తున్నావు రిటర్న్ కాల్ చేసేంతకు?
నీకు అక్క. ఎత్తు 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 ఎత్తు, కమాన్. బేబీ బాగున్నా బేబీ?
గజాల గారు చూస్తున్నారా వాడి చేష్టలు, వాడి బిల్డప్ను?
బేబీ అదే నువ్వు చెప్పినావు కదా నా ఫోను మా అదే మీ వాళ్ళు నా నెంబర్ గుర్తుపడతారని, సో ఇది మా అక్క నెంబర్తో చేస్తుంది అనమాట. బేబీ హే లేదు లేదు ఏం ప్రాబ్లం ఉండదులే, లేదు లేదు ఏం ప్రాబ్లం.
బేబీ ఏందిరా, ఎవరితో మాట్లాడుతున్నావు?
ఏందక్క?
బేబీ ఎవరున్నారు మీ ఫ్రెండ్స్?
బేబీ చెప్పు. మా అక్క వాళ్ళ ఎవరితో మాట్లాడుతుంది అని చెప్పు. బేబీ రేపు నువ్వు రెడీ, ఇగో చెప్తున్నా బేబీ, రేపు 9ంటికి నువ్వు ఆడ రెడీ ఉన్నావు అనుకో, ఆ టెంపుల్ దగ్గర వచ్చేసి నేను నిన్ను తీసుకొచ్చి కార్ తీసుకొని వచ్చి లేపుకొని పోతా సన్నా. నేను నిన్ను తీసుకొచ్చి కార్ తీసుకొని వచ్చి లేపుకొని పోతా సన్నా, ఏం కాదు.
ఏ ఏ లేకపోయేదేందిరా?
ఇగో బేబీ ఒక్క నిమిషం ఆగక్క,
ఏ ఆగేదేంది? లేకపోయేదేంది? ఏందంత అసలు ఏం జరుగుతుంది?
ఒక్క నిమిషం ఆగక్క. అయితే బేబీ ఇప్పుడు ఇది లాస్ట్ కాల్ అనమాట, అంటే నేను ఇక కాల్ చేయను. సో ఒకవేళ ఇది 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 ఈ ఫోన్ని ట్రాప్ చేసినా కూడా మా అక్క గౌట్ జాబ్ ఎంప్లాయ్ కాబట్టి ఏం కాదు, మా అక్క గౌట్ జాబ్ ఎంప్లాయ్ కాబట్టి ఏం కాదు, మా అక్క జాబ్ ఊడిపోతుంది,
సార్ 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 ఏంటి సార్ అది?
ఏ ఊడిపోయేదేందిరా?
అంతకుమించి ఏం కాదు సరేనా?
ఏం చేస్తున్నావురా? నాకు అర్థం కావట్లే.
ఏమైందక్క?
ఏం మాట్లాడుతున్నావు? గౌట్ జాబ్ ఏంది? లేచిపోవడం ఏంది? ఏంది నీకేమైనా మెంటలా?
ఏమైందక్క?
ఏం మాట్లాడుతున్నావు? ఏంటి
ఒక నిమిషం ఆగక్క, ఎందుకు అట్లా చేస్తున్నావు?
అసలు ఎవరితో మాట్లాడుతున్నావు? క్లారిటీ అని ఇవ్వురా నాకు.
నా లవర్ అక్క, మేము లేచిపోతున్నాం రేపు.
ఏంది లేచిపోయేది? నీకు తెలిసే విషయం లేచిపోయేది ఏందిరా?
ఒక్క నిమిషం ఆగక్క.
నిన్ను పోయే ముందు గనక డోర్లో పెట్టి లాక్ చేయకపోతే చూడు.
సరే చూద్దాం కానీ బేబీ మా అక్క అంతే కానీ మంచి.
పోయేదేంది నువ్వు? ఏంది మా అక్క
ఏ ఆగమ్మా ఆగక్క అక్క. బేబీ ఈ ఫోన్ గురించి నువ్వు వదిలేసే బేబీ, ఈ ఫోన్ ముచ్చట వదిలే, ఎందుకంటే పోతే మా అక్క పోతుంది, పోతే మా అక్క పోతుంది,
ఏంటి పోయేదేందిరా? ఏంటి పోయేదేందిరా?
మా అక్క జాబ్ ఊడిపోతుందేమో కానీ జైలుకి అయితే పోదు కాబట్టి సేఫ్టీ కోసం.
ఏం చేస్తున్నావురా?
ఏ ఆగక్క, ఏమైందక్క?
ఏ ఏంది ఎక్స్ట్రా భరత్?
తమ్ముడికి పెళ్లి చేసుకోవాలని ఉండదా?
ఏంది ఇప్పుడు ఏం అవసరం లేము, నీ ముందు లైన్ పెద్దదే ఉంది, అది అయిపోయినాకనే నీ దగ్గరకు వచ్చేటాను.
ఏం లైను ఏం లైను?
ఏంది నీకంటే ముందు చేసుకున్న వాళ్ళు ఎంతమంది లేరు, నువ్వు చేసుకునేది ఏంది?
అవునక్క ఆవు.
ఏం దాగు?
హలో బేబీ, చెప్పు బేబీ.
ఏ ఇప్పుడు బేబీ గిబి అని అనుకో మూతి వాళ్ళు, దాన్ని ఫస్ట్ కట్ చేయి.
ఏమని?
ఎవరు లైన్లో కట్ చేయి.
ఏ అక్క నా లవర్ ముచ్చట
నువ్వు ఎక్స్ట్రా చేయకు. నేను ఈ విషయాలన్నీ పిన్నికి, బాబాయ్కి, డాడీకి, మమ్మీకి చెప్పకపోతే చూడు.
చెప్పుకో అక్క. చెప్పుకో.
చెప్పుకో ఏందిరా?
నేను ఎట్టా వెళ్ళిపోతున్నా.
ఇంత ధైర్యం ఏ నుంచి తగలబడ్డదిరా నీకు?
ధైర్యము బ్లడ్లోనే ఉంది అక్క నాకు ధైర్యము.
రామచంద్ర, వీడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
ఎక్స్ట్రా చేయకు నువ్వు.
ఏంది?
నేను నిజంగా చెప్తున్నా bharath, ఇప్పుడు నేను మమ్మీకి ఫోన్ చేసి పిలుస్తా, పిన్నిని పిలుస్తా.
ఎందుకక్క? ఎందుకు పిలుస్తావు?
పిన్ని వచ్చిందంటే నిన్ను మాత్రం చట్నీ కుక్కలే
బేబీ చెప్పు. ఏ ఆమె అంతే కుక్కలే కోరుతూనే ఉంటుంది చెప్పు బేబీ. ఏ ఆమె అంతే కుక్కలే కోరుతూనే ఉంటుంది చెప్పు బేబీ.
కుక్కలే కుక్కలేక వర్లేదేంది? కుక్కలేక వర్లేదేంది? కుక్కలేక వర్లేదేందిరా?
అవునక్క, మరి నువ్వు ఓరలేదు అట్లనే ఉంది. హలో బేబీ, ఏ ఆగక్క,
నువ్వు అసలు మాట్లాడేదేంటి? నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు? నాకేం అర్థం కావట్లే.
అరే నా లవర్తో నేను మాట్లాడుతున్నా, నీకేం ప్రాబ్లం?
నీకేం ప్రాబ్లం ఏందిరా?
చెప్పు.
చెప్పనా? పిలవనా పిన్నికి ఫోన్ చేసి?
ఆగక్క ఫస్ట్.
ఆగేది లేదు.
అక్క ఒకవేళ ఇప్పుడు ప్రాబ్లం అవుతుంది రేపు ఏంటంటే మేము వెళ్ళిపోయినాం అనుకో, నీ ఫోన్ ట్రేస్ చేస్తాడు.
వెళ్ళిపోయేది నిన్ను అసలు వెళ్ళనిస్తానా నేను? వెళ్ళని అనుకుంటే నిన్ను తీసుకుపోయి ఆ బెడ్రూమ్లో లాకేసి పడేస్తా చెప్తున్నా.
సరే వినక్క. అయితే ఒకవేళ వాళ్ళు నీ ఫోన్ ట్రాక్ చేస్తారు, ఒకవేళ నీ జాబ్ అయితే సాక్రిఫైస్ చేసి నా కోసం తమ్ముడికి ఎట్టాగో రాఖీ పండుగ వస్తుందిగా.
ఏంది అంత కష్టపడి ఏ పగులుద్ది.
అవునక్క. ఏంది తమ్ముడు కోసం ఏదో ఒకటి చేస్తా ఉన్నాడుగా.
ఏంది చెయ్యను.
రాఖీ పండుగ వస్తుంది అక్క.
అయితే ఏంది నువ్వు చేయాలి మా కోసం, మేమెందుకు చేస్తారా?
కొంచెం ఒక్క నిమిషం బేబీ చెప్పు.
ఏంది ఆగేదేందిరా? అంత నీ ఇష్టమేనా?
ఒక్క నిమిషం బేబీ, ఒక్క నిమిషం 1 30 సెకండ్స్ 30 సెకండ్స్ మాట్లాడదాం బేబీ.
ఏ ఫోన్ ఇటీ ఫస్ట్, నువ్వు నా ఫోన్ నాకు ఇస్తావా లేదా? అంతగా 30 సెకండ్స్ 1 సెకండ్ కూడా ఇయ్య.
ఆగక్క ఒక్క నిమిషం బేబీ.
ఫోన్ ఇయ్యమన్నా ఏందిరా?
ఏ ఏదో చెప్తున్నా, ఏదో చెప్తున్నా, ఒక్క నిమిషం ఏదో చెప్తున్నా,
ఏం చెప్పేది? ఆమె చెప్పేదేంది, నువ్వు వినేదేంది? అసలు ఎవరామా?
ఒక్క నిమిషం ఆగక్క. అరే ఒక్క నిమిషం ఆగక్క.
ఫోని అవసరం నేను మాట్లాడితే ఏందో ఆమె డీటెయిల్స్ మొత్తం అనుకుంటా.
బేబీ, బేబీ ఏం కాదు బేబీ.
అయితే ఫోన్ ఇస్తావా?
ఏ ఆగక్క, ఏదో చెప్తుంది నీ గురించి అది. బేబీ ఏం కాదు బేబీ, ఊ పోతే మా అక్క జాబ్ పోతుంది, అంతకుమించి.
పోయేదేందిరా?
ఆగు బేబీ. బేబీ అర్థం కాలే, అర్థం కాలే బేబీ.
ఏంది?
ఏదో ఆగక్క.
ఏ నా కోపం తెప్పే bharath, ఏంది నీ ఇష్టమేనా అంతా?
అవును బేబీ, మా అక్క గౌడ్ జాబ్ కాబట్టి వాళ్ళ గౌడ్ జాబ్ కాబట్టి వాళ్ళ
ఏది నోటుకొస్తే అది మాట్లాడక ఎదవా.
ఒకవేళ మా అక్క ఫోన్ ట్రాక్ చేసినా కూడా అంత ప్రాబ్లం ఏం రాదు, జాబ్ ఒక్కటే పోతుంది మా అక్కకి.
ఏం ప్రాబ్లం రాదురా అసలు నీకు ఏమైనా మెంటలారా?
బేబీ
నువ్వు అసలు నా ఫోన్ తీసుకో, నా ఫోన్ నాకు ఎందుకు bharath కావాలని చేస్తావు?
ఎందుకక్క?
ఇంటికి వచ్చి ఎందుకు ఇట్లా రచ్చరచ్చ చేస్తావు?
బేబీ అర్థం కాలే. ఏ
లేనిపోని పెంటంతా నా నెత్తిన మూస్తావు, అవసరమారా?
ఏ బేబీ తీసుకో.
ఎంజాయ్ పండుగ, ఎంజాయ్ పండుగ.
ఆగక్క, అలా కిసిస్తున్నా, ఆగు.
ఏందిరా నువ్వు ఇచ్చేది? ఫోన్ ఇటీ ఫస్ట్, నా ఫోన్ నాకు ఫోన్ ఇస్తావు ఇయ్యవా?
బేబీ నాకు కూడా అదే బేబీ, నాకు కూడా 3 రోజులు అయింది మనం కలవక. అసలు ఏందో అక్క సీరియస్ చెప్తున్నా.
కొరికేది
బేబీ ఆగక్క.
సీరియస్ చెప్పేది, ఫోన్ ఇస్తావా లేదా?
ఏ ఆగు, ఏ అక్క కొంచెం ఆగక్క.
ఏంది bharath అంత నీ ఇష్టమేనా? కాదు, నా జాబ్ గురించి ఏం సంబంధం నీకు?
ఏమైందక్క?
ఎవరితో ఫాల్తూ దాంతో మాట్లాడుతున్నావు నువ్వు, అదంతా పక్కన పెట్టు. నా ఫోన్తో ఎందుకు మాట్లాడుతున్నావు? అండ్ నా గురించి ఎందుకు మాట్లాడుతున్నావు? నీకేం పని నాతో?
నీ గురించి నేనేం మాట్లాడినక్క? ఒక్క నిమిషం ఆగక్క.
ఫోన్ ఫోన్ ఇయ్యమన్నా అంతద్దు.
ఏ ఆగక్క, ఇయ్యనని చెప్పిన. ఎందుకు ఎందుకు బేబీ?
పోనీ. ఏంది? ఏయ్!
ఆగా, ఏదో అడుగుతున్నావు, ఏదో అడుగుతుంది ఆగక్క, ఏదో అడుగుతుంది, ఏదో అడుగుతుంది ఆగక్క, ఏదో అడుగుతుంది.
నా కోపం తెప్పే bharath ఇప్పుడు కొరికి కోపం తెప్పే bharath ఇప్పుడు కొరికి
బేబీ తీసుకో బేబీ.
ఫోన్.
అరే ఆగక్క, అరే ఆగక్క, ఆగు.
నా ఫోన్, నా ఫోన్ నాకు ఫోన్ ఇయ్యమన్నా.
Baby up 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 baby అబ్బా ఆగక్క. అరే నేను ఇయ్యనక్క.
ఫోన్ ఇయ్యరా. నా కోపం తెప్పే bharath.
ఏ ఆగు, నా కోసం జాబ్ సాక్రిఫైస్ చేయలేవా?
ఎందుకు చేస్తారా? ఎందుకు చేస్తాను? నేను కష్టపడి సంపాదించుకుంది నీకోసం సాక్రిఫైస్ చేయడానిక?
అరే ఒక్క తాకుతుందక్క.
నీకోసం.